Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా గారికి బంగ్లాదేశ్ ఐసిటి ఉరిశిక్ష విధించడమైంది. ఈ ఉరిశిక్ష దేనికి విధించారు, తరువాత పరిణామాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. ఈ కేసు పూర్వాపరాలను చూస్తే 2024లో స్టూడెంట్స్ వల్ల ఒక పెద్ద యాజిటేషన్ వాళ్ళు చేయడం జరిగింది. ఈ యాజిటేషన్ అనేది హింసాత్మకంగా మారి దాదాపు 1200 మంది చనిపోవడం జరిగింది. వీటి తరువాత షేక్ హసీనా గారు ప్రాణభయంతో బంగ్లాదేశ్ నుంచి పారిపోయి ఇండియా వచ్చి న్యూఢిల్లీలో ఒక రహస్యమైన ప్రదేశంలో తలదాచుకోవడం జరిగింది. కాకపోతే షేక్ హసీనా గారికి మన ప్రభుత్వం శరణార్థిగా గుర్తించి ఆవిడకి సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆవిడ ఆబ్సెన్స్లో ఆవిడ మీద 1200 మంది పౌరులు చనిపోవడానికి ఆవిడ కారణమయ్యారని చెప్పి, ఆవిడ తీసుకున్న డెసిషను చాలా అమానవీయంగా ఉందని చెప్పి ఆవిడ మీద కేసులు బుక్ చేసి, ఆవిడ ఇండియాలో ఉంటుండగానే అక్కడ వాళ్ళ కోర్టులు వాదోపవాదాలు విచారణలు జరిపించి వారు షేక్ హసీనా గారికి ఉరిశిక్ష విధించడమైంది. కాకపోతే ఇదేమీ అన్ఎక్స్పెక్టెడ్ ఏమీ కాదు. ఎందుకంటే ఆవిడ మీద అక్కడ ప్రభుత్వం ఆల్రెడీ కక్ష కట్టి ఉంది. అదీ కాక ఏకపక్షంగా ఈ విచారణ అనేది జరిగింది. ఆవిడ బంగ్లాదేశ్కి వెళ్ళలేదు, ఆవిడ ఇక్కడ ఇండియాలోనే ఉన్నారు. ఇండియాలో ఉంటుండగా అక్కడ బంగ్లాదేశ్లో వాళ్ళ మట్టుగా వాళ్ళే విచారణ జరుపుకొని ఆవిడకి ఉరిశిక్ష విధించారు. ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మన దేశంలో తప్పులు చేసి చాలామంది విదేశాలకు పారిపోయి ఉన్నారు. అటువంటి వాళ్ళు అందరి మీద, ముఖ్యంగా ఉగ్రవాదుల మీద ఇక్కడ మనకు మనమే ఇక్కడ కోర్టులో కేసులు బుక్ చేసుకొని విచారణ జరిపించేసుకొని వాళ్ళ మీద ఉరిశిక్ష వేస్తే ఎలా ఉంటుంది? అదేవిధంగా ఈరోజు బంగ్లాదేశ్ చేయడం జరిగింది. కాకపోతే దీని మీద ఫర్దర్ ముందు ముందు పరిణామాలు ఎలా ఉంటాయి అనేది చూస్తే, ఇక్కడ షేక్ హసీనా గారు భవితవ్యం అనేది ఇప్పుడు భారతదేశ ప్రభుత్వం చేతుల్లో ఉంది. ఇప్పుడు భారత ప్రభుత్వం వాళ్ళు ఆవిడ్ని బంగ్లాదేశ్కి సరెండర్ చేస్తారా లేదా అది మనకి ముందు ముందు తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఆవిడకి ఉరిశిక్ష వేసేటప్పుడు ఒక టైం అనేది ఏమీ కోర్టు వాళ్ళు మెన్షన్ చేయలేదు. ఆవిడ ఇండియాలో ఉన్నారు కాబట్టి వెంటనే తీసుకురమ్మని కానీ, వెంటనే ఉరిశిక్ష అమలు చేయమని కానీ ఇటువంటి విషయాలు ఏమీ చెప్పడం జరగలేదు. కాబట్టి ఆవిడ బంగ్లాదేశ్ తనంతట తను వెళ్తేనే ఆ శిక్ష అమల్లోకి వస్తుంది. లేదంటే బంగ్లాదేశ్ ప్రభుత్వము మన ఇండియా ప్రభుత్వాన్ని ఆవిడని సరెండర్ చేయమని చెప్పి ఏమైనా అప్పీల్ చేస్తే దానికి మన భారత ప్రభుత్వం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో దాని మీద ఆవిడ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆవిడ్ని అప్పగించడానికి బంగ్లాదేశ్కి మనకి మధ్య ఈ నేరస్తుల అప్పగింత అనే అగ్రిమెంట్ అనేది ఉంది. కాకపోతే ఈ అగ్రిమెంట్లో కొన్ని షరతులు అయితే మన ప్రభుత్వం ఆవిడని అప్పగించకుండా ఉండడానికి అనుకూలంగా ఉన్నాయి. అవేటంటే, ఈరోజు ఆవిడ మీద జరిగిన ఎంక్వైరీ అనేది ఏకపక్షంగా జరిగింది. అదీ కాక రెండోది ఏంటంటే, అక్కడ మిలిటరీ ఆపరేషన్లో అక్కడ 12 మంది పౌరులు చనిపోయారు తప్ప ఈవిడ పర్సనల్గా వాళ్ళని చంపడము, వాటిలో పాల్గొనడం అనేది ఎక్కడా జరగలేదు. ఇంకా ఇది పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం పెట్టిన కేసు అని చెప్పి మనకు ఆల్రెడీ దీని మీద మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ్ని పదవీచ్యుతురాలని చేసి ఆ గద్దెనెక్కిన ప్రస్తుత బంగ్లాదేశ్ ప్రధానిగా ఉన్న మహమ్మద్ యూనస్ గారు ఆవిడ మీద రాజకీయ లబ్ధి కోసం కేసు పెట్టారని చెప్పి మనం బంగ్లాదేశ్ ఏమైనా అప్పీల్ చేస్తే దాన్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు షేక్ హసీనా గారు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టులో తనకు వేసిన శిక్ష మీద అప్పీల్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాకపోతే అది జరగడానికి అంత కాలం అనుకూలించకపోవచ్చు. ఎందుకంటే ఆవిడ అక్కడ సుప్రీంకోర్టులో ఆవిడ వెళ్లకుండా ఆవిడ లాయర్లు మాత్రమే అప్పీలు చేయడానికి ఏమైనా అవకాశం ఉంటే చెయ్యాలి తప్ప ఆవిడ పర్సనల్గా బంగ్లాదేశ్ వెళ్ళి సుప్రీంకోర్టులో తన వచ్చిన పడిన శిక్ష మీద అప్పీల్ చేసే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా వరకు షేక్ హసీనా గారి భవిష్యత్ అనేది భారతదేశ ప్రభుత్వం చేతుల్లో ఉంది. భారతదేశ ప్రభుత్వం ఆవిడ విషయంలో ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోలు ముందు ముందు చూస్తారు మీరు. Thank you very much.